లక్ష్మీబాయి రిహార్సల్స్ జరుగుతున్నాయి. మీ స్కూల్లో నీకే ఫస్ట్ ప్రైజ్ రావాలంటే ఇలాగ చేయాలి.
చెప్పు. కమాన్. డడ డడా డడ.
నా దేశం జోలికి వస్తే మీ తలలు నరికేస్తా.
ఏ
నేను ఝాన్సీకి రాణి, ఝాన్సీ లక్ష్మీబాయి. హర హర మహాదేవ్.
ఏ Lakshmibai.
నా దేశం జోలికి వస్తే మీ తలలు నరికేస్తా. హర హర మహాదేవ్.
Wow, super. Once more, once more, once more. Hey, first నేను.
కత్తి ఎత్తలేక. హర హర మహాదేవ్.
ఓకే, నెక్స్ట్ నానా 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 ఫస్ట్ డైలాగ్ వచ్చేసి నా పేరు చెప్పు.
నా పేరు ఝాన్సీ రాణి.
నేను లేదంటే నేను నేను ఝాన్సీ కిరాణి లక్ష్మీబాయ్. ఓహో, నువ్వే మాట్లాడాలా?
ఎంత మంచిగా వాళ్ళు.
సరే, ఓకే. వైషు, ఇవే నేను మాట్లాడకూడదంట దానికి.
ఇది ఝాన్సీ లక్ష్మీబాయి ఇంటర్వ్యూ అన్నమాట, మేము చేస్తున్నాం.
ఓకే ఓకే. ఏ
ఓకే, నమస్కారం ఝాన్సీ మ్యామ్.
నమస్తే చెప్పు. నమస్తే అండి.
నమస్తే చెప్పండి.
నమస్కార్.
దీంట్లో మాట్లాడరా మీరు?
మాట్లాడమా.
మాట్లాడండి ప్లీజ్. ఆఫ్ చేస్తాంలే, మాట్లాడండి. ఆఫ్ చేశాను, మాట్లాడండి. ఇక్కడ రండి. మీ మీ పేరు? నా పేరు వైష్ణవి. అలాగే మీ పేరు?
మా అది నీకు వినిపిస్తా. అది రీ రీమిక్స్ ఆఫ్ చేయ వైషు, రైట్ సైడ్లో. ఇప్పుడు చెప్పు.
హర హర మహాదేవ్.
ఇప్పుడు బాగా వస్తాను చూడు. పోమా.
రండి. నా పేరు.
ఏ నేను ఝాన్సీ కిరాణి చెప్పుమా.
క్లోజ్ చేసేయండి.